యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లండి, ప్రార్థన చేసుకోండి. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్. దయచేసి అందరు గమనించి ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి కార్యక్రమం మీ ఫోన్లోకి వస్తే మీరు చూడొచ్చు, దేవుని దీవెనలు పొందొచ్చు. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే అనేక మంది ప్రజలు వస్తూ ఉన్నారు, దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు, అద్భుతాలు, స్వస్థతలు, విడుదల పొందుతున్నారు. అద్భుతాలు ఎన్నో సాక్ష్యాలుగా మాకు వినబడుతున్నాయి. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తారు. మీరు రండి, రేపు ఆదివారం మీరు రండి. దేవుని కార్యాలు మీరు కనులారా చూడబోతున్నారు. ఈ ప్రతిరోజు దేవుని వాగ్దానం ద్వారా అనేక మంది ప్రజలు ఆయా దేశాలు, ఆయా ప్రాంతాల్లో దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనం. మీరు నా చేతిలో ఉన్నారు. You are in my hands declares the Lord. Hallelujah. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. మీరు నా చేతిలో ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి, ఎక్కడ ఉండి ఈ వాగ్దానం వింటున్నారో కానీ ప్రభు మీ అందరితో మాట్లాడుతున్నారు. మీరు నా చేతిలో ఉన్నారు. హల్లెలూయా. మనము ఆయన చేతిలో ఉన్నప్పుడు భయం లేదండి. ఎప్పుడైతే మనం ఆయన చేతిలో ఉంటాం, ఎప్పుడు మనకు రక్షణ, స్వస్థత, విడుదల, కాపుదల, భద్రత, ఆరోగ్యం మన జీవితాల్లో మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఎందుకంటే మనము దేవుని చేతిలో ఉన్నాం. ప్రభువే చెప్తున్నాడు, మీరు నా చేతిలో ఉన్నారు. మరి ఎందుకు భయపడుతున్నారు? అవును, తాత్కాలికంగా మన నిత్య జీవితంలో జరుగుతున్నటువంటి శ్రమలు, ఈ కష్టాలు, ఇబ్బంది, ఈ నిందలు, అవమానాలు, ఇరుకులు, ఎన్నో మాటలు, వీటన్నిటిని బట్టి నువ్వు కృంగిపోతున్నావు, కొన్నిసార్లు నలిగిపోతున్నావు, ఏడుస్తున్నావు, కన్నీరు కారుస్తున్నావు. నా జీవితంలో అద్భుతం జరగాలి, నా పిల్లల జీవితంలో అద్భుతం జరగాలి, ఏంటి నా జీవితం, ఏంటి నా పిల్లల భవిష్యత్తు, వారి వివాహం ఏంటి, వారి గర్భఫలం ఏంటి? భయపడద్దు దేవుని బిడ్డ. ప్రభు ఈ రోజు మనందరితో మాట్లాడుతున్నాడు. మీరు నా చేతిలో ఉన్నారు. ఎంత అద్భుతమైన మాట! ఎవరు ఇవ్వగలరు ఈ వాగ్దానం? ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మనమట ఆయన చేతుల్లో ఉన్నాం గనుక ఆయనే మనల్ని పోషిస్తాడు, ఆయనే మనల్ని నడిపిస్తాడు. ఆకాశ పక్షులను పోషించిన దేవుడు నిన్ను పోషించడా? నీ పిల్లలకు సహాయం చేయడా? ఏలియాకు సహాయం చేసిన దేవుడు నీ పిల్లలకి నీకు సహాయం చేయడా? తప్పక మనకి సహాయం చేస్తాడు. ఎందుకంటే మనమందరము కూడా ఆయన చేతిలో ఉన్నాం. ఈ రోజు నీ వ్యాపారం కొరకు భయపడొద్దు, నీ పిల్లల కొరకు భయపడొద్దు. దేవుడిచ్చిన వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. మనము దేవుని చేతిలో ఉన్నాం కనుక ఆయనకి ఇష్టమైన కుండగా చేసి నిన్ను వాడుకోబోతున్నాడు. ఆయనకి ఇష్టమైన పాత్ర నిన్ను వాడుకోబోతున్నాడు. బలమైన కార్యాలు మీ జీవితాల్లో జరగబోతున్నాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. అద్భుతమైన వాగ్దానంతో ఈ రోజు మాతో మాట్లాడావు. మీరు నా చేతిలో ఉన్నారన్న ప్రభావమును మేమందరం నీ చేతిలో ఉన్నాం. మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాగ్దానం విని ప్రార్థన లేకొస్తున్న ప్రతి బిడ్డ దీవించబడును గాక, ఆశీర్వదింపబడును గాక. అనేక మంది అద్భుతాల కొరకు ఎదురు చూస్తున్నారు.
ఈ నెలలో దేవుని పట్ల అద్భుతం చేయబోతున్నాడు, గొప్ప కార్యం చేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని చేతిలో ఉన్న భయపడద్దు. ప్రభు నీ పక్షాన్ని గొప్ప కార్యం చేయబోతున్నాడు, మేలులతో నింపబోతున్నాడు. మీ కన్నీరు నాట్యంగా మారబోతున్నాయి. అలాంటి కృప బిడ్డలందరికీ దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మనమందరము దేవుని చేతిలో ఉన్నాం కనుక భయపడద్దు. దేవుడే సమస్తం చూసుకుంటాడు, మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. God bless you.